ఏలూరులో నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాలను సోమవారం రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరిశీలించారు. ఏలూరు సర్వజన ఆసుపత్రిలో అవసరమైన భవనాలు, వైద్య చికిత్స పరికరాలు ఏమి అవసరమో వైద్య శాఖ అధికారుల నుండి మంత్రి కొలుసు పార్థసారథి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే సిబ్బంది నియామకాలు భర్తీ చేయడంతో పాటు ప్రభుత్వం ద్వారా లేదా సిఎస్ఆర్ ద్వారా అవసరమైన అన్ని మౌలిక సౌకర్యాలను సమకూర్చేలా చర్యలు చేపడతామన్నారు. ప్రస్తుతం ఆసుపత్రిలోని కొన్ని భవనాలను వైద్య కళాశాలలకు వినియోగించుకోవడం జరుగుతుందని, 2-3 నెలల్లో వైద్య కళాశాల భవనాలు పూర్తయితే అవి కూడా యథావిధిగా తిరిగి ఆసుపత్రి వినియోగంలోకి వస్తాయని చెప్పారు. మంత్రి వెంట వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సావిత్రి, ఆసుపత్రి superintendent MS Raju, AMC chairman Mamillapalli Parthasarathy, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి ఉన్నారు.
ఏంటంటే గ్రేట్ వర్క్, అందుకనే మెగా అయింది అనుకుంటున్నా. బట్
అటు పక్క ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, జస్ట్ ఫ్లోరింగ్ అంతా అయిపోయింది, ఫినిషింగ్ ఉంది.
కృష్ణ.
అంటే మంచి కంపెనీ మనం డోనర్స్ అని చెప్పేసి ఏదో పిచ్చి తెచ్చిస్తే మనకెందుకు?
మంచిగా నేను ఒకసారి ఓకే నేను పిఏ గారితో ఒకసారి నేను అప్డేట్ చేస్తాను.
నేను కూడా కంట్రిబ్యూట్ చేసి ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఇబ్బంది ఏమిటి అని ఒకసారి చూస్తానికి మొన్న ఎప్పుడో ప్రోగ్రామ్ ఫిక్స్ చేసాము, ఈరోజు వచ్చాను. దాంట్లో వాళ్ళకి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలి, ఏమేమి బిల్డింగ్స్ కావాలి, ఇవన్నీ కూడా ఆర్ఎంఓ గారితో రివ్యూ చేసి వాటిని గవర్నమెంట్ ద్వారా అవసరమైతే ఎక్కడైనా సిఎస్ఆర్ ఫండ్స్ సాధించి హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ని ప్రజలకి అందుబాటులో తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ మాట్లాడటం జరిగింది.
సార్, జిల్లా ఆసుపత్రి పర్యటించారు. అసలు అక్కడ సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయండి?
అదే కొంత సిబ్బంది కొంత ఇబ్బందిగా ఉంది, డాక్టర్స్ కానివ్వండి, తర్వాత ఎక్విప్మెంట్ కూడా కొంత అవసరం కనపడతా ఉంది. తర్వాత ఈ బిల్డింగ్ ఏదైతే నిర్మాణంలో ఉందో అన్ని నిర్మాణాలు పూర్తయితే కొంత అకామిడేషన్ కూడా పెరిగిద్ది. ఎందుకంటే ఇప్పటికే హాస్పిటల్లో ఉన్న అకామిడేషన్ని కాలేజీ స్టార్ట్ చేయటం మూలంగా దాన్ని వాడుకుంటున్నారు.
Camera camera.
So ఇంకా నాకు తెలిసి 2-3 మంత్స్లో ఇది పూర్తి అయిద్ది అనుకుంటున్నాం. పూర్తి అయిపోగానే ఉన్న అకామిడేషన్ ఏదైతే ఉందో హాస్పిటల్కి అప్పచెప్పి అప్పుడు అకామిడేషన్ కూడా అందుబాటులోకి వస్తుంది.
సార్, ఎక్కువ ఇక్కడి నుంచి ఎమర్జెన్సీ కేసులు రిఫర్లు పెడుతున్నారు సార్. ఏం దారి మధ్యలో ఇబ్బంది పడుతున్న పేషెంట్లు కూడా. నిన్న కూడా ఒక సంఘటన జరిగింది. ఒక వృద్ధురాలు బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించి ఇబ్బందితో వస్తే వృద్ధురాలకి వైద్యం అంత అవసరం, డిశ్చార్జ్ పెట్టిన పరిస్థితి కూడా నిన్న ఉంది సార్. న్యూరో సర్జన్ సంబంధించి.
అంటే రిఫర్ చేస్తున్నారంటే ఇక్కడ పేషెంట్కి సంబంధించిన కండిషన్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. సపోజ్ అక్కడ ఆ స్పెషలిస్ట్ లేరనుకోండి, లేనప్పుడు ఏదో వైద్యం చేసే కంటే స్పెషలిస్ట్ లేని పరిస్థితుల్లో స్పెషలిస్ట్ ఉన్న చోటికి రిఫర్ చేస్తాంలో తప్పుందని నేను అనుకోను.
వాళ్ళు రోగిని కూడా చూడలేదు సార్ నిన్న. అసలు కనీసం అక్కడ రోగి పరిస్థితి ఎలా ఉందో కూడా చూడని పరిస్థితి.
ఏది రోగిని చూడుకోకుండా పంపిస్తారంటే మరి నాకు తెలీదు.
అది మన జర్నలిస్ట్
జరిగింది సార్,
అదండి, అదంటే కనుక నేను
యథార్థ సంఘటన సార్ అది.
మీడియా పరంగా కూడా రిప్రజెంటేషన్ ఇచ్చామండి, సూపరింటెండెంట్ గారికి ఇచ్చాం సార్.
అదే తప్పకుండా నేను సూపరింటెండెంట్ గారితో మాట్లాడతాను. అది కరెక్ట్ కాదు, ఎందుకంటే వైద్యం కోసం పేషెంట్కి తెలియదు ఎటువంటి సమస్య ఉంది, లేకపోతే ఏ స్పెషలిస్ట్ కావాలో తెలియదు.
ఆ
గవర్నమెంట్ హాస్పిటల్కి నాకు వైద్యం అందిద్దనే నమ్మకంతో వస్తారు కాబట్టి ముందు చూసి ఆ ప్రిలిమినరీ ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందో ప్రాథమిక వైద్యం చేసి ఇంకెక్కడికైనా రిఫర్ చేస్తే కరెక్ట్.
కరెక్ట్.
మరి ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుంటాను.